ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను ఫణిగౌరీ నోములకు పీట ఎలా సర్దుకోవాలో చూపిస్తాను. ఈ ఫణిగౌరీ నోములను గరుడ పంచమి నోములని కూడా అంటారు. పిల్లలు అడిగారండి వీడియో చేయమని. ఇది ఇంకొకరికి పనికొస్తుందో అని అప్లోడ్ చేస్తున్నాము. చూడండి ఎలా చేయాలో. జొన్నల పేలాలు, జొన్నల పేలాలు అనమాట. ఇవి మిక్సీకి వేస్తున్నాను అనమాట. జొన్నల పేలాల ముద్దలకు. కొన్ని ముక్కలు కూడా ఉంటాయి, ఏదో ఇది పగలకుండా అట్లా పేల గింజ కాకుండా అవి కూడా వేసేసుకోవచ్చు అనమాట. జొన్నలు పిండి కూడా వస్తుంది, పిండి కూడా వస్తుంది. ఒక గ్లాసు పేలపిండి, అర్ధ గ్లాసు బెల్లము, బెల్లం మెత్తగా చేసి వేసాను అనమాట. ఈ మిగిలేది అట్లే ఉంచాను అనమాట. కావాలంటే చేసుకోవచ్చు, కలిసి చేసుకోలేదనుకోండి, మనకు ఇష్టం లేదనుకోండి, ఇది రొట్టె పిండిలోనే కలుపుకోవచ్చు మనం స్వీట్ చేసుకోకపోతే. కావాలంటే మళ్ళీ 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 బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఒక గ్లాస్ చాలు కాబట్టి ఒక గ్లాస్ చేసుకుంటున్నా. ఈ బెల్లము పేలపిండి మిక్సీకి వేస్తున్నా మెత్తగా. బాగా కలిసిపోయింది. ఇది నాగమయ్య దగ్గర తెచ్చిన మన్ను అనమాట. పుట్ట దగ్గర పోయేవాళ్ళు పుట్టకాడ తీసుకోవచ్చు మన్ను, నాగమయ్య దగ్గర పోయేవాళ్ళు అక్కడ నాగమయ్య దగ్గర ఉండే మన్ను తెచ్చుకోవాలి. తెచ్చి మనం పీట కింద నోముకునేటప్పుడు పీట కింద అలకాలి. కొంచెం పసుపు కూడా వేసి శుద్ధి చేయాలి. ఎందుకంటే ఈ నోములు గుడిలోనే నోముకుంటారనమాట. ఇప్పుడు ఇళ్ళలోనే నోముకుంటున్నారు కాబట్టి పుట్ట దగ్గర మన తెచ్చి ఇట్లా శుద్ధి చేసుకుంటారు పీట కింద. అక్కడ మన్ను తెచ్చినందువల్ల అక్కడ నోముకున్నట్లు అన్నమాట, గుడి దగ్గరే నోముకున్నట్లు. మనం ఎక్కడ నోముకోవాలనుకుంటామో అక్కడ ఇలా అలికి ముగ్గు వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత పసుపు కుంకుమ భూమాతకు పూజ చేయాలి. పసుపు కుంకుమ వేసి ఇలా పీట పెట్టుకోవాలి. పీట మీద బియ్యం పోయాలి గౌరమ్మను కూర్చోబెట్టడానికి. ఇక్కడ వినాయకుడికి కొన్ని బియ్యం, వినాయకుడిని కూర్చోబెట్టడానికి. పసుపు, కుంకుమ. ఒక జాకెట్ పీస్ పెట్టుకోవాలి. గౌరమ్మను ఇలా చేసుకోవాలి. మీకు గౌరమ్మను చేసుకుని తెలియకపోతే కార్తీక మాసం నోములలో, కేదారేశ్వర నోములలో ఎలా చేసుకోవాలని చూపించాను. కావాలంటే చూడండి తెలియకపోతే. ఇప్పుడు వినాయకుడు పోక ఒక్క అనమాట. ఒక్కకు కడిగి, ఒక్కను కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టాను అనమాట. ఇలా వినాయకుని పెట్టుకోవాలి. 2 తాంబూలాలు పెట్టుకోవాలి. ఒకటి వినాయకుడికి, ఒకటి గౌరమ్మకు అనమాట. తర్వాత నైవేద్యాలు, శనగబేళ్ళ పరవాన్నం. ఈరోజు పెన్నాలు పెట్టకూడదు కాబట్టి శనగబేళ్ళ పరవాన్నం చేస్తారనమాట. అలసంద గుగ్గుళ్ళు కొబ్బరి నూనెలో ఇట్లా అలసంద గుగ్గుళ్ళు, లేకపోతే పెసర గుగ్గులైనా చేసుకోవచ్చు అనమాట. ఇవి పేలపిండితో ముద్దలు. ఇవి తోరణాలు. 5 ముళ్ళు ఉండాలి తోరణానికి. ఇట్లా 5 రకాలు కట్టాను. 5 రకాలు లేకపోతే ఒకే రకమైన కట్టుకోవచ్చు. పూలు లేకపోతే ఊరికే ఒక పువ్వు కట్టి కూడా 5 ముళ్ళు వేసుకోవచ్చు. 5 కట్లు ఉండాలన్నమాట. 5 పోగులు దారం 5 పోగులు తీసుకోవాలి. 5 కట్లు కట్టుకోవాలి పూలతో. ఒకటి గౌరమ్మకు మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తోరణాలు. నేను 3 కట్టుకున్నాను అనమాట. ఒకటి నాకు, మా కోడలికి, గౌరమ్మకు 3 కట్టాను. ఇట్లా దీపాలు పెట్టుకోవాలి. ఆచమనానికి తట్ట, గ్లాసు, స్పూను, కలశానికి చెంబు, ఒక టెంకాయ. ఏ నోములకైనా గరక, ఉత్తరేణి తెచ్చుకోవాలన్నమాట. దొరకపోతే మనం ఉత్త పూలతో చేసుకోవచ్చు. మనం దొరికితే మాత్రం కంపల్సరీ గరక, ఉత్తరేణి తెచ్చుకోవాలి. మనం పూలు రకాలు పూలు పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, కర్పూరము, వత్తి, పత్తి, కడ్డీ వత్తులు. మనం పూజ చేసుకుని చేయి తుడుచుకోవడానికి ఒక క్లాత్, ఒక కర్చీఫ్ పెట్టుకున్నాట, హారతి పలక. ఇలా మనం రెడీ చేసుకోవాలి. ఇది వాయినం. మనకు అయ్యవారు వస్తే మనం ఇట్లా వాయినం ఇవ్వాలి. బియ్యము, బెల్లము, దక్షిణ. మళ్ళీ తాంబూలంలో దక్షిణ పెడతామండి అయ్యవారికి. ప్రస్తుతానికి ఇదనమాట. ఒక చీటి.
ఈ వాయనం ఇవ్వాలి అయ్యవారు వస్తే. అయ్యవారు లేకుంటే ఏం లేదు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, సంకర్షణ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, రుద్రాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన ఉపేంద్ర శ్రీకృష్ణాయ నమః. ఓం సుభాగ్యాం శుభే శోభనే మంగళమూర్తే ఆద్య బ్రహ్మ ద్వితీయ పదార్థే శ్రీ శ్వేతవరాకల్పే ఆగచ్చ దేవదేవేశ శంకరార్థ శరీరిణి ఆవాహయామి భక్తార్థం ఫణి గౌరీ నమోస్తుతే. ఫణి గౌరీ దేవతాయ నమః. ఆవాహనం సమర్పయామి. మాణిక్య వజ్ర వైడూర్య నీలరత్నాది శోభితం రత్న సింహాసనం దివ్యం గృహాణ పరమేశ్వరి ఫణి గౌరీ దేవతాయ నమః. ఆసనం సమర్పయామి. తర్వాత కలశం నీళ్ళతో అమ్మవారి పైన చిలకరించు. గంగా గోదావరి తోయం కృష్ణవేణి సముద్భవం అర్ఘ్యం దాస్యామి దేవి ఫణి గౌరీ నమోస్తుతే. ఫణి గౌరీ దేవతాయ నమః. 3 సార్లు అక్షంతలు తట్టు పెట్టండి. ఫణి గౌరీ దేవతాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. తర్వాత టెంకాయ కొట్టండి. అమ్మవారికి తోరణం పెట్టండి. కులనార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షంతలు తీసుకుని నమస్కారం పెట్టిన తోరణం పెట్టండి. ఒక తోరణం పెట్టి మళ్ళీ పసుపు కుంకుమ అక్షంతలు అమ్మవారి పైన. హరితో చూర్ణ సంయుక్తం కుంకుమ కామదాయకం వస్త్రాలంకరణార్థ చత్తం శ్రీ గంధం చందనం భక్తానాపితృదాస్మ మదృతే అక్షయ ప్రీతాం భవాన్ అక్షతాన్ సమర్పయామి. మీరు కట్టుకునే తోరణం పైన కూడా అక్షంతలు కుంకుమ పసుపు వేసి నమస్కారం చేసుకోండి. అమ్మవారి పైన పూలు పత్ర పెడుతున్నది. ఓం శివాయ నమః పాదౌ పూజామి, భవాయ నమః గుల్పౌ పూజామి, రుద్రాణ్య నమః ఊరు పూజామి, శర్వాణ్య నమః జంగే పూజామి, సర్వమంగళాయ నమః కటిం పూజామి, అపర్ణాయ నమః.
గరుడ పంచమి నోములకు తోరణం ఎలా కట్టుకోవాలో వీడియో చేశాను. అందులోనే ఈ నోము ఎలా నోచుకోవాలి, చేసే విధానము, కథ అందులో చెప్పాను. చూడాలనుకున్న వాళ్ళు ఆ వీడియో చూడండి, లింక్ ఇస్తాము.
నమో పార్వతీపతి హర మహాదేవ.
అక్షతలు చేత పట్టుకొని కథ చెప్తా. సూతుడనే మహర్షి శౌనకాది మహర్షులు ఈ విధంగా చెప్తున్నాడు. ఓం హరిదో చూర్ణ సంయుక్తం కుంకుమ పసుపు హరిదో చూర్ణ సంయుక్తం కుంకుమ కామదాయకం వస్త్రాలంకరణార్థయ ప్రీత్యర్థం శ్రీగంధం చందం భక్తానాం పితృపదం సదా. అక్షంతలు వేసిపోతాయి. వాయనం తీసుకొని ఫణి గౌరీ పతి విశ్వనాథ ఫణి గౌరీ తీసుకుని మా పుచ్చుకొని వాడిని పుచ్చుకునేవాడిని. రక్షణ నోవాంఛాఫలసిద్ధిరస్తు.
అయ్యవారు పూజ చేయించి వెళ్ళిన తర్వాత ఇలా మహానైవేద్యం పెట్టి హారతిస్తాము. తర్వాత నాగమయ్య దగ్గర కూడా మేము నైవేద్యం తీసుకెళ్తాము. ఇలా మామూలుగా టెంకాయ, పూలు, పండ్లు అన్నీ తీసుకెళ్తాము. ఈరోజు ఏం పాలు పోయము, నిన్ననే పోసింటాము కదా. ఇలా నైవేద్యం పెట్టి వస్తామన్నమాట. ఇలా పెరగన్నంలో మిరియాలు కలుపుతాము. సుబ్రహ్మణ్య స్వామికి మిరియాలు కలపాలని చెప్పారు అయ్యగారు, అట్లా పెడతా అనమాట. ఆ నైవేద్యం పెట్టి వస్తామన్నమాట. వచ్చిన తర్వాత ఇంట్లో పెద్దలకు నమస్కారం చేసుకుంటాము.